ప్రశ్న ఏమిటి అంటే, సంవత్సరమంతా భగవంతుని స్వరూపమే అయినప్పుడు కొన్ని తిథులు మంచివి, కొన్ని నెలలు ఫలానా ఇలా చెప్పుకుంటూ వస్తారు. అందున శ్రావణ మాసం లక్ష్మీదేవికి చాలా ప్రియతమము అని చెప్తారు. దీనికి కారణం ఏమిటి? ఇది అందుకనే శ్రావణ మాసంలో మనం శ్రావణ గౌరీ వ్రతం, వరలక్ష్మి వ్రతం ఇలాంటివన్నీ చేస్తాం కదా. దానికి సంబంధించి నిజమే, కాలమంతా భగవన్ స్వరూపమైనప్పటికీ నక్షత్రాలు, తిథులు, సంవత్సరాలు, పక్షములు, నిమిషములు ఇవన్నీ కూడా భగవంతునికి అంగప్రత్యంగములు, శరీరంలో భాగాల వంటివి. ప్రత్యేకించి నక్షత్రాలకి సంబంధించి వేదంలో చాలా అందంగా చెప్తారు. శ్రవణ నక్షత్రాన్ని మనకి వేదంలో శ్రోణ అని అంటారు. శ్రోణాయాం విష్ణుర్దేవత విష్ణో ఆవాహనం కరిష్యామి వృక్షమావాహయామి. ఇదిగో శ్రవణ నక్షత్రాన్ని మేము ప్రార్థన చేస్తున్నాం. శ్రవణం అంటే ఏమిటి? వినుట, వినిపించుకొనుట, చెవికి ప్రధానమైనది. అంచేత పరమాత్మ మనం ఎక్కడున్నప్పటికీ ఎలాంటి స్థితిలో ఉన్నా వింటాడు, వినిపించేలా చేస్తుంది లక్ష్మీదేవి. అందుకని శ్రావణమాసం లక్ష్మీదేవికి చాలా ప్రీతి అని చెప్పడానికి కారణమేమిటి? ఒకటి, విష్ణువునకు ప్రీతికరమైన మంత్రమది, మాసమది. అంతేకాదు, గజేంద్రుడు నానా యాతన పడి ఏ దేవుణ్ణో ఏ దేవుణ్ణో పిలిచాడు, ఎవ్వడూ రాలేదు. చివరికి ఆ పరమాత్మను ఊహించుకుంటూ అరుద్దామనుకున్నాడు కానీ రాలేదు. కుయ్ అన్నట్ట, కుయ్యాలించి సంరంభి అయి పరిగెత్తుకొచ్చాడు విష్ణువు. అది శ్రావణమాసం గొప్పతనము. శ్రవణ నక్షత్రము స్వామికి ఇష్టం గనక లక్ష్మీదేవికి ప్రత్యేకించి చాలా ఇష్టమైన మాసము. ఎందుకంటే లక్ష్మీదేవిని మనం శ్రీ అని చెప్తాం. ఇది గౌరవవాచకం అనుకుంటాం, కాదు. శ్రీకి ఆరు అర్థాలున్నాయి. ఒకటేమిటో తెలిసిన, మన మాటలు వినేది, భగవంతునికి వినిపించేది. రెండోది, మనలో ఉండే దోషాలు తొలగించేది. మూడోది, లోకమంతా తన గుణాల చేత వ్యాపించేది.
నాలుగో అర్థం, మనమందరం ఆవిడ కాళ్ళు పట్టుకుంటే ఆవిడ భగవంతుణ్ణి ఆశ్రయించి ఉంటుంది ఇలాగా. అందుకని శ్రీ. చాలామంది కోప్పడుతుంటారు, ఆవిడని కాళ్ళ దగ్గర పెట్టారు ఏమిటండి అని చెప్పి. ఒక్కసారి దాని అర్థం ఏమిటో పద్మపురాణం, విష్ణు పురాణం చూస్తే తెలుస్తుంది. వచ్చిన వ్యక్తి ముఖ్యతనాన్ని బట్టి, ముఖ్యతని బట్టి ఎందుకు వచ్చాడు ఏమిటంటే, శ్రీ మహావిష్ణువుని హెచ్చరించడానికి పాదాల దగ్గర ఉండి తన బొటనవేలు చూపుడు వేలుతోటి ఇలా నొక్కుతుంది పాదాన్ని. దాన్ని బట్టి విష్ణువుకి అర్థమవుతుంది వాడికి ప్రత్యక్షం కావాలా వద్దా అన్నది. ఇది విశేషం. అందుకని శ్రావణ మాసంలో ఉన్న విశేషాలు ఇలాంటివి. శ్రావణ మాసానికి కుబేరుడు కూడా ఉంటాడు, అశ్వినీ దేవతలు ఉంటారు, అలాగే అగ్ని, వరుణ, యమ ఇంతమంది దేవతలంతా ఉంటారు. అందుకని లక్ష్మీదేవికి చాలా విశేషమైన మాసము. అంతేకాదు, దీని ముందున్న మాసం ఏమిటి? ఆషాఢ మాసము. ఆషాఢ మాసంలో వర్షాలు బాగా పడ్డాయి. శ్రావణ మాసంలో కొంచెం వర్షాలు తగ్గినా వర్షాలు ఉంటాయి. ఈ వర్షపు నీరంతా భూమి లోపలికి వెళ్ళి మొలకలు పండించి చెట్లని, మొలకలని, మొక్కల్ని పెంపొందింపజేసి మనందరికీ కూడా ఆహారం ఇస్తుంది. అంటే భూమండలానికి సంకేతం, భూమికి కూడా పేరు లక్ష్మీ అని అర్థం ఉంది అక్కడ. అందుకని ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకించి భూదేవతకు కానీ లక్ష్మీదేవతకు కానీ ఆరాధన చేయడం మనకి ఎప్పటి నుంచో వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మిగిలిన చోట్ల మీరు రకరకాల కథలు వింటారు దీన్ని బట్టి, కానీ మన దాంట్లో మాత్రం ఎవ్వళ్ళ దగ్గర దొరకని కొత్త విషయాలు మీకు అందిస్తున్నాం. అందుకని లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన మాసం ఇది, అది విశేషం. అంచేత శ్రావణ మాసాన్ని జాగ్రత్తగా ఆరాధన చేసుకుందాం మనమంతా. స్వస్తి.